Pawan Kalyan గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో ఈరోజు pawan Kalyan గారి పేరు బాగా మారుమోగుతోంది. రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల తర్వాత ఆయన ఫలితాల్లో సృష్టించిన ప్రభంజనం గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఆ రోజు నుంచి కేంద్ర ప్రభుత్వ పెద్దలతో pawan Kalyan గారు సఖ్యతగా ఉంటున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా pawan Kalyan గారికి సముచిత స్థానం ఇస్తూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో pawan Kalyan గారు కేంద్ర మంత్రిగా కూడా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంట్లు కొన్ని రకాల న్యూస్ ఇప్పటికే నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్నారు pawan Kalyan గారు. కేవలం ఉప ముఖ్యమంత్రిగానే కాకుండా పలు శాఖలకు మంత్రిగా కూడా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ అనుభవంతో కేంద్ర మంత్రి స్థాయి పదవి కూడా ఆశించే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం కేంద్ర ప్రభుత్వ పెద్దలు pawan Kalyan గారి విషయంలో ఒక సంచలన నిర్ణయాన్ని తీసుకోనున్నారట. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్ర రాజకీయాల్లో మరియు కేంద్ర రాజకీయాల్లో కూడా సంచలన విజయాన్ని నమోదు చేయబోతున్నారట pawan Kalyan గారు. కేంద్ర మంత్రిగా pawan Kalyan గారు ఉండనున్నారట. దీంతో సంచలన ప్రకటన చేయనున్నారట కేంద్రం. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రాబోయే రోజుల్లో రానుందట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగానే ఉండి ఈసారి టర్మ్లో కేంద్ర మంత్రిగా చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు రాజకీయ విశ్లేషకులు అనుకుంటూ ఉన్నారు. దీంతో ఈ న్యూస్ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు pawan Kalyan గారు ప్రస్తుతం నటిస్తున్న హరిహర వీరమల్లు షూటింగ్ ఇటీవలే కంప్లీట్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే.